మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 14 September 2025 ఆదివారం నుంచి 20 September 2025 శనివారం వరకు మకర రాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా ద్వితీయంలో రాహు, తృతీయ శనైశ్వరుడు, పంచమ చంద్రుడు, షష్టమ బృహస్పతి, సప్తమంలో శుక్రుడు, అష్టమంలో రవిబుధ కేతువులు, దశమంలో కుజుని యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి అన్నింటా ఖర్చు స్థానం కాస్త పెరుగుతుందని వారంలో చెప్పుకోవచ్చు. ప్రతి ప్రయత్నంలో కూడా విజయాలతో పాటు ఆర్థికపరమైనటువంటి ఖర్చు పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల రీత్యా కాస్త ఉపశమనం కలుగుతుంది. ద్వితీయ రాహు సంచారం వల్ల తొందరపడి అనవసర చర్చలు చేయకండి. మానసికంగా అపవాదవమానాలు పొందకండి. మీ ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగ విషయంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అష్టమ రవిబుధ కేతుల సంచారం వల్ల ప్రభుత్వ విషయాల్లో ఉండేవారికి ఒత్తిడి, శ్రమ, స్ట్రెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తృతీయ శనేశ్వరుని సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక వెసులుబాటు దక్కుతుంది. సుదూరంగా ఉన్నటువంటి వారికి ఇక విద్యార్థుల విషయంలో శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. విద్యాభివృద్ధి కలుగుతుంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ వారంలో అన్నింటా కూడా మకర రాశి వారికి కొంత సానుకూలంగా ముందుకెళ్లే వారంగానే చెప్పుకోవచ్చు. ఇక అయితే ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. మకర రాశి వారికి చిన్న తరహా వ్యాపారస్తులకు, సినీ కళారంగాల వారికి, రాజకీయ రంగాల వారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల సానుకూలమైన ఫలితాలనే పొందుతారు. అయితే ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో రియల్ ఎస్టేట్ రంగాలు, finance, litigation, legal speculation, court వ్యవహారాల విషయాల్లో కొంత స్పాట్ డెసిషన్ వల్ల నష్టాలు కలుగుతాయి. కొంత ఆలోచించి ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మనం ఏది చేస్తున్నప్పటికీ ఒక ప్రణాళికతో వెళ్ళటం మకర రాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక నష్టాన్ని తగ్గిస్తుంది. మీకు కుటుంబ విషయాల్లో కాస్త గుర్తింపు లభిస్తుంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. దశమ కుజుని సంచారం వల్ల ఆకస్మికమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. గృహ నిర్మాణాలు, గృహ మార్పులు, గృహ సంబంధితమైన విషయాల విషయంలో రుణ సంబంధితమైనటువంటి సానుకూల అవకాశాలు మీకు లభిస్తాయి. అంటే రుణాలు పొందేటువంటి వారు, గృహ నిర్మాణాలు కట్టుకునే వారికి, మార్పులు చేర్పులు చేసుకునే వారికి కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఇక మకర రాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ప్రతిరోజు దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. మకర రాశి వారు ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఇక ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోండి. సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ఓం సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకుని సూర్య నమస్కారాన్ని చేసుకోవటం వల్ల మకర రాశి వారికి చక్కటి శుభప్రదమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు.